ఏమది అట్లా రాజకీయాలు వద్దురా.
రాజకీయం కాదు.
అర్జునవాడ, ఇది ఎస్రాంపురం అర్జునవాడ, ఇది పెద్ద అర్జునవాడ. మాకు 2-3 నెలల నుంచి వాటర్ లేవు. అక్కడ పైన ట్యాంక్ దగ్గర ఉన్నది, అది 2-3 బోర్లు వేసినా కూడా ఎరగబడిపోతుంది, పని చేయడం లేదని. ఇంతకుముందు పాత కనెక్షన్ ఉంది, నీద్రిపల్లి నుంచి లైన్ కనెక్షన్ ఉంది.
ఆ బ్రహ్మ చరిత్రలో
అక్కడ బ్రహ్మయ్య మంత్రి ఉన్నప్పటి నుంచి అక్కడ వేయించారు మంచినీరు, అది వితౌట్ క్లోరిన్ వాటర్. అది మళ్ళీ రీసెంట్గా సార్ వాళ్ళకు ఇచ్చేస్తే, ఫిర్యాదు చేస్తే వాళ్ళు వచ్చి సెక్రటరీ వాళ్ళు వచ్చి ఆడ రీబోర్ వేయాలంటే రీబోర్ కూడా వేశారు. కానీ అక్కడ ఓసీలు ఆక్రమిత భూమి ఒకటి ఉంది. అప్పుడు మేము బోర్ వేయించినప్పటికీ అక్కడ భూములే లేవు. ఇప్పుడు ఆక్రమించుకొని ఏదో పట్టాలు చేసుకున్నాము, మాకు భూములు వచ్చేదానికి లేదంటారు.
భూములు ఖాళీ ఇలా.
అక్కడ పైపు లైన్ ఉంది, ఆ పైపు లైన్ నుంచి మాకు ఇక్కడికి నీళ్ళు వాటర్ సరఫరా కావాలి.
వస్తాయని చెప్పి మా కోరిక.
కానీ ఇక్కడ అధికారులు కూడా వాళ్ళకి ఏం చెప్పుకోలేకపోతున్నారు ఏమో కానీ నిర్లక్ష్యం చేస్తారు. 3 నెలల నుంచి ఇదే పరిస్థితి అయింది. ఈ పెద్దలు కూడా మాట్లాడతారు. పెద్దలు
నిన్న ఎంఆర్ సార్ కాడికి పోతే తట్టుకోలే 4 రోజులు. ఈ రైతు సమస్యలు మా సమస్యలు తీర్చేది ఎవరే? 3 నెలల నుండి మేము చస్తా అంటాను. రైతుల సమస్యలు, ఐదు సమస్యలు, ఈ సమస్యలు మీటింగులు సరిపోయా పానభవన్లో మళ్ళీ లే అని చెప్పి మేమంటే ఇటు చూడు ఎంఆర్ సార్ నా సాయి మేము దప్పికే చచ్చిపోతాను అంటే రైతు సమస్యలు చూస్తామంటే చూసి ఇప్పుడు 3 నెలల నుండి చూస్తా అంటే ఇంకా ఏం నిన్న 4 రోజులు నాడు పోతే మళ్ళీ ఈ
మాకు నీళ్లు అడుగుతున్నాం మేము.
3 నెలల వరకు నీళ్ళు లేక అల్లాడుతున్నాం సార్ మేము.
పొద్దుకి 4 రోజులైనా ఈ పొద్దు స్థితి గతిలే. ఏం చేసాం సార్ మేము?
తాగడానికి
ఏమన్నా ఆస్తులు అడుగుతానో, భూములు అడుగుతాం, బావులు అడుగుతాం, ద్రాగానికి నీళ్లు అని చెప్పి అడుక్కున్నా కూడా పలకలేదే, ఏ ఆఫీసులు పలకకపోయా.
బట్టలు నీళ్ళు లేకపోయి, తాగడానికి నీళ్ళు నీళ్ళు ఏ దానికి లేకపోయా. అడిగిపోతే మాది బోడి అని వాళ్ళు అంటే
ఈ సమస్యలు చూస్తారు, మా సమస్యలు చూసేది ఎవరు?
వాళ్ళ గ్రామంలో దేవనాయకి బాగా
ప్రసాద్ రెడ్డి వచ్చి 4 రోజుల కల్లా వేస్తామని ఇలా 4 రోజులు తట్టుకోండి మరి. ఆ రోజు ఆడవాళ్ళు మాట్లాడి ఇలా సారు
4 రోజులు ఉండి మేస్తాడు.
మళ్ళా నీళ్ళ
ఏంటికి మాట్లాడినారు?
మాట్లాడే ఉండుమా గమ్ముకుండుమా, 4 రోజుల కల్లా వేస్తామని.
మా కడుపులో బాధ ప్రకారం మేము మాట్లాడితే అయ్యా అరసకాకలే అరసకాకలే, మా బాధలు ఎవరు చేస్తారు?
4 రోజులు పోయి వారం అయింది. నీళ్ళే కదా మనం అడిగింది
అరసకుంటే ఎట్టా?
మరి ఈ బాధ కూడా తీరుస్తారని కదా, చచ్చిపోతే పోయినమ్మని ఆ ఊరు
వచ్చినాకనే పోయింది. వచ్చినాకండి వస్తాయిలే. ఎప్పటికా చచ్చినప్పుడు
వచ్చాయి.
అంటాండ్రా కానీ ఒక్క చుక్క నీళ్ళు
ఉగాదికో సంక్రాంతికో
ప్రతి ఒక్కరు వచ్చేది
రావడంలే.
శివరాత్రి
ఇదే పని,
చచ్చినప్పుడు కాదు.
ప్రతి ఒక్కరు అదే మాట.
రేపు
రావడానికి వస్తాండ్రు,
3 నెలల నుంచి
కడపలో
చూస్తాండ్రు,
నీళ్ళు లేక
జరగబోయే
పోతాండ్రు.
మేము
మహానాడు
వేసిన వాళ్ళు ఎవరా?
అల్లకల్లాలంగా చస్తా అంటే 3 నెలలు అయింది తాగ నీళ్ళు లేవు.
సీఎం దృష్టికి తీసుకెళ్లాలని మేము అందరం అనుకుంటున్నాము. మీరు కూడా మాకు దయచేసి మీ ప్రోత్సాహం కూడా ఉంటే తప్పకుండా పోయి సీఎంని కలిసి కూడా మేము మా బాధ చెప్పుకోగలం.
3 నెలల నుంచి తాగ నీళ్ళు లేక మేము చస్తా అంటే
రెండు వారు అయితే అవ్వచ్చులే, మాలా
ఇదే పని సార్ మాకు.
ఇదే పంచాయతా.
కించపరుస్తున్నా.
మేము ముసలి పోసింది.
ఏ ఏ ఆఫీస్ కాడికి పోయినా వస్తే బాయా, చేస్తాం బాయా, ఏం చేసేది?
పానం పోయింది మళ్ళీ ఇవ్వాలి. పానం ఉండడానికి సమస్యలు ఈ చూస్తాం తట్టుకోనే ఆఫర్లో పెట్టి మా పానాలు నిలువ తీసిరి.
మూలల భూములన్నీ
ఏం చేస్తాను ఇప్పుడు?
ఎవరు మాకు
ఈకసాలన్నీ మా కింద
ఏమన్నా ఇచ్చేద్దాం అనుకుంటారా?
సహకరించే మనిషే లేకపోయినా ఏం ప్రభుత్వం?
వాళ్ళు అది చేపించుకున్నాము, ఇది చేపించుకున్నాము.
మళ్ళీ మాకు ఎండలు ఎడొస్తుంటాయి, ఈ నీళ్ళు ఏడికి పోవాలి
ఈ సందు వర్షం పడుతుంది.
ఆవిడ ఎండాకాలం అంతా మమ్మల్ని ఓడిపెట్టిండు.
మేము? కాదు, ఏడికైనా పోయామంటే నీ ఇద్దరు పలికి ఆడికి పోతానే ఉన్నాం కానీ మాకు నీళ్ళుగా వస్తే చేసేవాళ్ళు లేరు. దయచేసి మాకు నీళ్ళు వస్తారు చూడండి.
అది
మాకు ఇంకేం వద్దు, మేము ఆస్తులు అడగలేం, భూమి అడగలేం, నీళ్లు అడుగుతున్నాం తాగేదానికి. ఆ ఊరు ఈ ఊరు పోతున్నాం, బ్రాహ్మణపల్లికి కూడా పోతున్నాం సార్ మేము నీళ్ళకు.
అదో రేపు మా పంటాను కానీ అధికారులు పట్టించుకున్న ఇదే లేదు.
రోజు రోజుకు జగసేస్తున్నారు కానీ మాకు నీళ్ళు వచ్చేవాళ్ళు లేరు. వస్తాను సార్లు, పోతాను, చూసుకుంటా
పోతాను
పోతాను వాళ్ళు
అంటారు. మొన్న ఎవరో సార్ వచ్చిండు, చూసిండ్రు, 2 రోజులు వస్తే చేస్తామమ్మా అని.
రామని ఎన్ని కిలోమీటర్లు ఆడికి పోయి తెచ్చుకుంటాను.
3 రోజులు టైం పెట్టింది ఆ సారు, 3 రోజులు అయిపోయింది, నీళ్ళు రావడం లే.
ఏమయ్యా ఇంత ఘోరమా?
ఓట్లకైతే మాత్రం ముందుంటారు, వీటికి ముందుంటే కదా జనాలు తెస్తారని చెప్పి నీళ్ళు ఇస్తే కదా ఓట్లు వచ్చేది మీకు.
న్యాయం నీ న్యాయం చెప్పింది.
సరే సరే.
ఏమన్నంటే ఆడవాళ్ళు మాట్లాడుకోకుండా మేసం 4 రోజులు అని టైం పెట్టిండ్రు.
ఆడ మాట్లాడడానికి మాయా.
4 రోజులు వారం అయింది.
4
వేసిన వాళ్ళు ఎవరా?
ఎవరు?
ఎవరన్నా వేసేట వాళ్ళు వీళ్ళు వేస్తుండ్రు
2 నెలల నుంచి అదే బాబు.
3 నెలల మంది
ఒక రోజు అర రోజు,
అప్పుడు మరీ 3 నెలలుగా
అల్లాడుతున్నారు నీళ్ళు లేక.
అది కూడా పోతుంటే వస్తాండే.
ఎండలకాలం మరీ ఘోరంగా ఉండేది. ఇక ఇప్పుడు చల్లబడింది 3 నెలలు.
నీళ్ళే కదా అడిగేది, ఇంకేమన్నా అడుగుతున్నామా మేమా?